Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. లక్ష్మితో పాటు అందరూ ఇంటికి చేరుకుంటారు. పద్మాక్షి లక్ష్మిపై విరుచుకుపడుతుంది. తన చెంపలు పగలగొడుతూ, ఛీ, నా అల్లుడు పరువు ఇంతగా తీసిన నిన్ను ఇంకా ఇంటిలో ఉంచుకుంటే ఈ ఇంటిని అలాగే మా పరువు ప్రతిష్టని నాశనం చేస్తావు, ఇంటి నుండి వెళ్ళవే అని చెప్పి గెంటయ్యబోతూ ఉంటే విహారీ అడ్డుకుంటారు. అత్తయ్య, లక్ష్మిని ఇంటి నుండి వెళ్ళగొడితే సమస్య తీరిపోతుందా అని అంటారు. మరేం చేయమంటావు, దీన్ని ఇంట్లో పెట్టుకొని పూజ చేయమంటావా అని అంటారు పద్మాక్షి. లేదు, లక్ష్మి వంద కోట్లు మాయం చేసింది అంటే కలలో కూడా నేను నమ్మను అనగానే ఇంతలో యమున వచ్చి, నువ్వు నమ్మద్దు, ఎందుకంటే ఈ లక్ష్మిపై అమితమైన నమ్మకం, నాకు ఈ రోజుతో నమ్మకం పోయింది. ఎందుకు ఎందుకు లక్ష్మి ఈ కుటుంబానికి ఇంత తీరని అన్యాయం చేస్తున్నావు అని అంటుంది యమున. అమ్మ, మీరు కూడా నన్ను అనగానే, ఏ ఎంతో నమ్మకమైన మనిషివని ఈ ఇంటిలో అందరికీ ఇష్టం లేకపోయినా నీ వెనకాలే నీతోనే నీ గురించే ఆలోచించేదాన్ని. కానీ ఈరోజు నా కొడుకు పరువు తీయడానికి అలాగే వంద కోట్లు కనబడేసరికి ఇక మంచితనమంతా మాయం చేసి ఇలా డ్రామా మొదలు పెడితే ఎవరు నమ్ముతారు అనగానే, యమునమ్మ, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నన్ను తప్పుగా అర్థం చేసుకున్నా నేను భరిస్తాను, కానీ మీరు నన్ను దొంగ అంటారా అనగానే, తప్పదు, ఆ వంద కోట్లు నీ అకౌంట్లో నుండి ఖచ్చితంగా రేపట్లోగా విహారీ అకౌంట్లోకి రావాలి. అప్పుడే అప్పుడే ఇంట్లో ఉండాలా లేకపోతే బయట పెట్టాలా అన్నది ఆలోచిస్తాను అని అంటుంది యమున. అబ్బా, ఓదినే ఇలాంటి నిర్ణయం తీసుకుంది సహస్ర, ఇక మన పాత్ర ఇక్కడితో అయిపోయింది అని చెప్పి అంటూ ఉంటుంది అంబిక. అవును పిన్ని అని చెప్పి హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటారు. యమున, దీన్ని ఇంట్లో రేపటిదాకా ఉంచాలనుకుంటున్నావా అని అంటుంది పద్మాక్షి. తప్పదు, ఎందుకంటే ఒక మనిషి వంద కోట్లు తీసుకుని వెళ్తూ ఉంటే మనం ఇంటి నుండి వెళ్ళగొడితే ఆ నిజం బయటపడదు కదా అని అంటుంది యమున. ఇక విహారీ యమున వైపు, లక్ష్మి వైపు, అటువైపు చారుకేశ వసుధ వైపు చూస్తూ ఉంటారు. వసుధ మాత్రం విహారీ వైపు కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా ఆదికేశవులు విహారికి ఫోన్ చేస్తారు. ఆ మామయ్య, లక్ష్మితో మాట్లాడాలా అని అంటారు. లేదు బాబు, మీతోనే మాట్లాడాలి. మేము ఈ ఊర్లోనే ఉన్నాం కదా, ఇక రెండు రోజుల్లో మీ పెళ్లి రోజు, అందుకే మేం బయటికి వచ్చి మీ ఇద్దరికి బట్టలు కొన్నాము అనగానే, అవును నా పెళ్ళై సంవత్సరం అయ్యింది కదా, కానీ లక్ష్మికి ఈ సంవత్సరంలో నేను ఏమీ ఏమీ చేయలేకపోయాను. భర్తగా నేను ఓడిపోతున్నాను. తన్ని ఇంటి వాళ్ళందరూ బాధ పెట్టినా నేను మాత్రం తన్ని సంతోషంగా ఉంచితే లక్ష్మి సంతోషంగా ఉండేది. నేను కూడా తన బాధని అర్థం చేసుకోలేకపోతున్నాను అని చెప్పి, మావయ్య ఖచ్చితంగా మేము ఇద్దరం మీ దగ్గరికి వస్తాము అనగానే, అల్లుడు గారు లక్ష్మి ఎలా ఉంది అని చెప్పి అంటూ ఉండగానే, అరగంటలో లక్ష్మితో మీకు ఫోన్ చేస్తాను మావయ్య అని చెప్పి అంటారు. లేదు బాబు, మీరు లక్ష్మి ఎప్పుడు సంతోషంగానే ఉంటారు, ఎలాగూ వస్తారు కదా అని చెప్పి ఆదికేశవులు అనేసరికి అల్లుణ్ణి దేవుడిగా అనుకుంటున్నారు, వాళ్ళనైనా బాధ పెట్టకూడదు అని అనుకుంటారు విహారీ. ఇక విహారీ ఫోన్ కట్ చేసి లక్ష్మి రూమ్కి వస్తే లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి, ఇప్పుడే మామయ్య గారు ఫోన్ చేశారు అనగానే, నాన్న నాన్న అమ్మ ఇక్కడే ఉన్నారు కదా అని చెప్పి అంటుంది. అవును లక్ష్మి, ఇక్కడే ఉన్నారు. మన పెళ్లి రోజు అన్న సంగతి కూడా నేను మర్చిపోయాను, నన్ను క్షమించు అనగానే, పెళ్లి రోజు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి, కానీ దానికంటే నాపైన నింద తొలగిపోవాలి విహారీ గారు అనగానే, ఖచ్చితంగా తొలగుతుంది, నేను ఒక ఐడియా అనేది వేస్తున్నాను అనగానే, అంటే అని అంటుంది. అంటే అని కాదు, రేపట్లోగా అసలు దొంగల్ని ఇంటి వాళ్ళందరి ముందు బయట పెడతాను లక్ష్మి, ఎందుకంటే ఆ ప్రాసెస్ స్టార్ట్ చేశాను అనగానే, తప్పకుండా ఆ పని చేయండి విహారీ గారు, నాకు వీక్రాఫ్ట్ సొసైటీలో ఎండీ పోస్టు లేకపోయినా పర్వాలేదు, కానీ ఒక దొంగ అన్న ముద్ర నా జీవితంలో ఉండకూడదు అని అంటుంది. లక్ష్మి, నువ్వు ఇలాంటి ఫ్రాడ్ చేశావని ఎలా అనుకుంటాను చెప్పు, ఖచ్చితంగా అసలు దొంగలు రేపు పొద్దున కల్లా మన ఇంటికే వచ్చేస్తున్నారు అని అంటారు. అంటే మీకు తెలిసిపోయిందా విహారీ గారు అని అంటుంది. తెలుసు, కానీ పగడ్బందీగా సాక్ష్యాలతో సహా బయట పెడితేనే కదా దొంగలని తెలిసేది అని అంటారు విహారీ. మీరు అన్నీ నా కోసం చేస్తున్నారు, కానీ ఇంట్లో ఎంతమంది నన్ను బాధ పెట్టినా నేనెప్పుడూ బాధపడలేదు విహారీ గారు. యమునమ్మ నన్ను అసహించుకుంటున్నారు, యమునమ్మ నన్ను ఇంటి నుండి వెళ్ళగొడతాను అన్నారు, నాకు బాధ అనిపిస్తుంది అనగానే, లక్ష్మి బాధపడద్దు, నీ మనసులో వేదన నాకు అర్థమైంది అని చెప్పి లక్ష్మిని గట్టిగా హక్ చేసుకుంటారు. లక్ష్మి అంటుంది, ఓదార్పు అనేది చాలా అంటే చాలా బాగుంటుంది విహారీ గారు, కానీ ఆ ఓదార్పు జీవితాంతం కోరుకుంటుంది అనగానే ఇంతలో కరెక్ట్గా యమున వస్తుంది. యమున వాళ్ళిద్దరినీ అలా చూసేసరికి యమునకి బాధ అనిపిస్తుంది. లక్ష్మిని నానా మాటలు అన్నాను. లక్ష్మి ఎంతైనా విహారీ భార్య, తన్ని ఇంట్లో వాళ్ళందరూ వేధిస్తున్నా విహారీ ఓదారుస్తున్నాడు. కానీ వీళ్ళిద్దరి బంధం ఇంటిల్లిపాదికి తెలిస్తే లక్ష్మి జీవితాన్ని నాశనం చేస్తారు. అలాగే లక్ష్మిని చంపైనా చంపేస్తారు. లేదు లేదు, విహారితో మాట్లాడాలి, లక్ష్మి తన భార్య అని చెప్పి అందరితో విహారినే మాట్లాడాలి, ఎందుకంటే లక్ష్మికి అన్యాయం జరుగుతుంది అని చెప్పి మనసులో అనుకుంటూ యమున అక్కడి నుండి బాధపడుతూ వెళ్ళిపోతుంది. విహారి గారు ఎవరైనా చూస్తారేమో అనగానే, నువ్వు నా భార్యవి, అలాగే నీకో విషయం తెలుసా, మామయ్య అత్తయ్య ఇదే ఊర్లో ఉన్నారు కదా, వాళ్ళు ఫోన్ చేశారు, మనది ఎల్లుండు పెళ్లి రోజంట, వాళ్ళు అన్ని ఏర్పాట్లు చేశారు, ఈ ప్రాబ్లం రేపు మార్నింగ్ సాల్వ్ అవుతుంది, ఖచ్చితంగా మన ఇద్దరం మీ అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళని సంతోషంగా ఉండాలి అని చెప్పి అంటారు. ఇక విహారీ గారిని దగ్గర నుండి చూస్తూ తన నుదుటిపైన ముద్దు పెడుతుంది లక్ష్మి. కరెక్ట్గా అప్పుడే సహస్ర వచ్చి ఇక కోపంతో రగిలిపోతూ ఉండగా వెనకాలే అంబిక ఉంటుంది. సహస్ర, వీళ్ళిద్దరినీ ఇలా చూస్తే ఈ ఇంట్లో నీకు ఏమీ తెలీదు, ఏదో ఒకటి పిచ్చిదానిలా ఆలోచిస్తావు. వంద కోట్లు నా అకౌంట్లో వచ్చాయి, నేను నా బాయ్ ఫ్రెండ్కి కూడా వేసేశాను. ఇక నువ్వు ఈ లక్ష్మీ విహారీ గురించి ఆలోచిస్తూ నీ మందబుద్ధిని నాకు ఉపయోగించుకున్నట్టు చేశావు అని చెప్పి అంబిక ఇక లక్ష్మి సహస్ర కోపాన్ని చూస్తూ లోపలే అనుకుంటూ ఉంటుంది. తెల్లగా తెల్లవారుతుంది. అంబిక విహారిని అడుగుతూ ఉంటుంది, నేను మీడియా వాళ్ళకి ఫోన్ చేశాను విహారీ, ఎందుకంటే లక్ష్మిని ఇలా మామూలుగా వదలకూడదు అనగానే, అవునత్తయ్య, వంద కోట్లు స్కామ్ చేసిన వారిని ఖచ్చితంగా మీడియా ముందు నిలబెట్టి పోలీస్ స్టేషన్లో జీవితాంతం ఖైదు విధించాలి అని అంటారు. ఒక్కసారిగా షాక్ అవుతుంది అంబిక. ఇదేంటి, నేను మీడియాలో లక్ష్మి గురించి చెప్పి ఇక అందరి సమక్షంలో తన్ని వెళ్ళగొట్టాలనుకున్నాను, వంద కోట్లు స్కామ్ చేశానని తెలియదు కదా అని చెప్పి అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో కుటుంబ సభ్యులందరూ హాల్లోకి వస్తారు. ఏంటి విహారీ, ఎందుకు పిలిచావు? ఇంకా ఈ లక్ష్మి గురించి చెప్పాల్సిందేమైనా ఉందా? ఈరోజు టైం ఇచ్చావు, ఈరోజు అసలు నిజం చెప్తే ఈ లక్ష్మి ఇంట్లో ఉంటుంది. వదిన ఒక్కరోజు అయిపోయింది అని చెప్పి అంటుంది పద్మాక్షి.
అత్తయ్య, ఖచ్చితంగా సాక్ష్యాలన్నీ చేరుకున్నాయి. ఇక ఎవరిని శిక్షించాలి, ఎవరిని ఇంటి నుండి వెళ్ళగొట్టాలి అన్నది మీరే డిసైడ్ అవ్వండి అని చెప్పి అంటారు విహారీ. అల్లుడు, ఇదిగో కాల్ లిస్ట్, అలాగే ఎవరెవరి అకౌంట్స్లో ఎంతెంత అమౌంట్ చేరింది, అది ఎవరెవరికి వెళ్ళింది అన్నది నువ్వు నైట్ చెప్పావు కదా, అంతా అంతా క్లియర్ అయిపోయింది చూడలుడు అని అంటారు చారుకేశ. ఒక్కసారిగా సహస్రాంబిక షాక్ అయిపోతారు. ఆ ఓకే ఓకే మావయ్య, ఎందుకంటే ఈ విషయంలో నాకు చాలా హెల్ప్ చేశావు, అలాగే నా ఫ్రెండ్ కూడా హెల్ప్ చేశారు, అందుకే మళ్ళీ వంద కోట్లు నా అకౌంట్స్లోకి రాబోతున్నాయి అనగానే ఎవరు ఆ వంద కోట్లు నొక్కింది అని అంటుంది అంబిక. నువ్వే అత్తయ్యా, నువ్వే ఆ వంద కోట్లు నొక్కేశావు అని అంటారు విహారీ. ఒక్కసారిగా సహస్రతో పాటు ఇంటిల్లిపాది షాక్ అవుతారు. విహారీ, లక్ష్మి ఆ ఫ్రాడ్ చేసిందని తెలిసి ఆఫీస్లో ఆరు నెలలు సస్పెన్స్ కూడా చేశావు, ఇప్పుడు నాపై ఏంటి అనగానే ఆగత్తయ్యా, ఎందుకంటే మీడియా వాళ్ళ ముందు కూడా నేను అన్ని నిజాలు చెప్పాలనుకుంటున్నాను, నువ్వు ఫోన్ చేశావు కదా సాక్ష్యాలతో సహా అని అంటారు విహారీ. బావా, మీడియా వాళ్ళు ఎందుకు అనగానే ఎందుకు సహస్ర అంత టెన్షన్ పడతావు, ఒక అమాయకురాలి జీవితం నాశనం చేయాలనే కాదు, ఒక అమాయకురాల్ని అడ్డం పెట్టుకుని తను ఏదో వీక్రాఫ్ట్ సొసైటీకి మంచి సేవలు అందించి అలాగే ఆ ప్రాజెక్టు కోసం ఎంతగానో కష్టపడుతుంది కనక మహాలక్ష్మి, కానీ తన్ని ఇలా మోసం చేసి ఏం సాధిద్దామని అని అంటారు విహారీ. ఇక ఇద్దరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇది మన కుటుంబం పరువు ప్రతిష్టకి సంబంధించింది, మీడియా వాళ్ళకి పోలీసు వాళ్ళకి చెప్తే ఈ ఇంటి పరువు పోతుంది, అందుకే అత్తయ్య ఇప్పుడు చెప్తాను. అంబిక అత్తయ్య తెలివిగా సహస్రని యూజ్ చేసుకుంది. సహస్ర లక్ష్మి ఫింగర్ ప్రింట్ని ఒక స్టిక్కర్కి అంటించి తను వేలిముద్రని బ్లాక్మెయిలర్ గారికి ఇచ్చింది. సుభాష్ అనే వ్యక్తికి సహస్ర లక్ష్మి ఫింగర్ ప్రింట్ని ఇచ్చి హ్యాక్ చేయడానికి అంబికకి తెలియకుండానే సహాయం చేసింది అనగానే అంబిక ఒక్కసారిగా షాక్ అవుతుంది. విహారీ, నువ్విలా కావాలని అనగానే ఆపత్తయ్యా, మా నాన్న చెల్లివని ఒకే ఒక్క కారణంతో నిన్ను నేను బయటికి గెంటలేదు, అలాగే పోలీస్ స్టేషన్కి నిన్ను పంపించకూడదు అనుకుంటున్నాను. వంద కోట్లు ఖచ్చితంగా వీక్రాఫ్ట్ సొసైటీ అకౌంట్కి వేసే అత్తయ్య అని అంటారు. అంటే నేనే అది చేశానని ప్రూఫ్స్ ఎలాగా అనగానే మన ఆఫీస్లో చాలామంది ఎంప్లాయీస్ ఉన్నారు.
అందరి అకౌంట్స్ చెక్ చేశాము. ఎందుకంటే వాళ్ళని అడిగే అందరికీ లక్ష రెండు లక్షలు అంత అమౌంటే ఉన్నాయి. నీ అకౌంట్ కూడా చెక్ చేశాము. రెండు రోజుల క్రితం నీ దగ్గర టెన్ ల్యాక్స్ మాత్రమే నీ అకౌంట్లో ఉన్నాయి అత్తయ్య. కానీ లక్ష్మి లక్ష్మి ఫ్రాడ్ చేసిందని వంద కోట్లు వంద కోట్ల విషయంలో ఇక ఆ డబ్బులు వచ్చే రోజే నీ అకౌంట్లో డెబ్బై ఐదు డెబ్బై ఐదు కోట్లు ఉన్నాయి. అంటే ఖచ్చితంగా ఆ పని నువ్వే చేసినట్టు కదా అనగానే విహారీ అని చెప్పి అంటారు. దొంగ దొరికిపోయారత్తయ్య, ఇక నువ్వు ఎటువైపు తప్పించుకోలేవు. డెబ్బై ఐదు కోట్లు నీ అకౌంట్లో చేరాయి, ఇరవై ఐదు కోట్లు నువ్వు పెట్టిన హ్యాకర్ చేతిలోకి వెళ్ళాయి. అలాగే నిన్న రీసెంట్గా నీ బాయ్ ఫ్రెండ్కి ఐదు కోట్లు వేశావు అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అంబిక. ఇక సహస్ర, బావా నన్ను క్షమించు, నిజంగా పిన్నిలా చేస్తుందని అనుకోలేదు. లక్ష్మి లక్ష్మి ఆఫీస్లో అన్నీ అన్నీ బాగా చేస్తుంది, నన్ను నువ్వు తక్కువగా చేస్తున్నావు, అందుకే అందుకే నేను అలా చేశాను, నన్ను క్షమించు అనగానే, ఛీ, లక్ష్మిపై ఇంత పగ పెట్టుకొని కంపెనీకే ద్రోహం చేస్తారా? ఇంట్లో లక్ష్మి ఎన్ని అవమానాలు పడుతుందో మీకు తెలుసు కదా, ఒక మనిషి పైన ఇంతగా కక్ష కట్టుకుంటారా? చూసావా చూసావా అత్తయ్య, సహస్ర నీ చెల్లెలు అంబిక అంబిక అత్తయ్య ఇలాంటి ఫ్రాడ్ చేసి అమాయకురాలైన కనక మహాలక్ష్మి మీద నెట్టేస్తున్నారు. ఇప్పుడు చెప్పండి, ఎవరిని గెంటేయాలి, ఎవరిని ఇంట్లో పూజ చేయాలి అని అంటారు. ఇక పద్మాక్షి అంబిక చెంప సహస్ర చెంప పగలగొడతారు. ఏ అల్లుడు, విహారీ అల్లుడు పేరు ప్రఖ్యాతులు తెచ్చిన వీక్రాఫ్ట్ సొసైటీకి మీరు దీని మీద కోపంతో ఏదే చేస్తే ఎలా చెప్పు? చూడు విహారీ, వీళ్ళిద్దరూ ఇలాంటి పనులు చేయకుండా నేను చూసుకుంటాను అనగానే, సరిపోదత్తయ్యా, వాళ్ళిద్దరూ చెంపలు పగలగొట్టినంత మాత్రాన సరిపోదు, లక్ష్మి చేతులు పట్టుకొని క్షమాపణ అడగండి అనగానే విహారీ అని అంటారు. అవునత్తయ్యా, తప్పు చేయకపోయినా లక్ష్మిని మీరు చెంపలు పగలగొట్టారు, అయినా లక్ష్మి మిమ్మల్ని ఒక్క మాట కూడా అనలేదు. చిన్నవారైనా పెద్దవారైనా తప్పు చేసినప్పుడు క్షమాపణ అడగడమే న్యాయం అని అంటారు. అల్లుడు అనగానే మీరు చెప్తారా, లేకపోతే సహస్రని అంబిక అత్తయ్యని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళాలా అని అంటారు విహారీ. ఇక లక్ష్మి విహారీ చేసిన పనికి సంతోషపడుతూ ఉంటుంది. యమున వీళ్ళిద్దరి బంధం భార్యాభర్తల బంధం, అందుకే తన భార్య తప్పు చేయలేదని నా కొడుకు నిరూపించాడు.
వీళ్ళిద్దరి బంధం పవిత్రమైనది. ఇంట్లో ఏం జరిగినా పర్వాలేదు, నా కొడుకు సంతోషం లక్ష్మిలోనే ఉంది. ఖచ్చితంగా వీళ్ళిద్దరినీ ఒకటి చేయాలి అని అనుకుంటుంది యమున. పద్మాక్షి కనక మహాలక్ష్మి చేతులు పట్టుకొని నన్ను క్షమించు అని చెప్పి కోపంతో వెళ్ళిపోతుంది. అంబిక అత్తయ్య అకౌంట్లో ఖచ్చితంగా నీకు డెబ్బై ఐదు కోట్లు వాటా వచ్చింది. ఇక నువ్వు మాట్లాడినా ఆ ఫ్రాడ్ వాళ్ళతో ఇక మొత్తం వంద కోట్లు అకౌంట్లో వేయించండి. రేపటి నుండి వీక్రాఫ్ట్ సొసైటీ వర్క్ ప్రారంభమవుతుంది అని చెప్పి అంటారు విహారీ. ఇక అంబిక కోపంతో రగిలిపోతూ ఇక అకౌంట్లో తన దగ్గరున్న డెబ్బై ఐదు కోట్లని వేసేస్తుంది. ఇక లక్ష్మి చాలా సంతోషపడుతూ తులసమ్మ దగ్గరికి వచ్చి అమ్మ న్యాయం గెలిచింది అని చెప్పి పాపం చాలా సంతోషపడుతూ ఉంటుంది. లక్ష్మి, ఈరోజు సాయంత్రం మనం వెళ్ళబోతున్నాము. రేపు మన ఇద్దరి పెళ్లి రోజు. అత్తయ్య మామయ్యతో సంతోషంగా రేపంతా గడపాలి అని అంటారు విహారీ గారు అని చెప్పి ఇక విహారిని దగ్గరగా తీసుకుని ముద్దు పెడుతుంది లక్ష్మి. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.